హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పదహైదు తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈరోజు అయితే ఆల్రెడీ మనం ఒక వీడియో అయితే చేయడం అయితే జరిగింది. ఎన్ని కాయలు వచ్చినాయి, ఎంత రేటు పోయినాయి అని చెప్పేసి. మార్నింగ్ టైం మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ముప్పై మూడు వేలతో టాప్ రేట్ అయితే పోయిందన్నారు. అది కూడా సుబ్బయ్య నాయుడు మండీలో పోయిందని చెప్పి చెప్పినారనమాట. మనకు పొద్దున అయితే ఆ పేరైతే చెప్పలేదు. కాకపోతే మన కామెంట్లలో వచ్చేసి ముప్పై ఐదు వేలు అన్నారు. ముప్పై ఐదు వేలు అన్నప్పుడు నేను అడిగాను ఏ మండీలో అని చెప్పేసి. నేను కామెంట్ అయితే పెడుతున్నాను వాళ్ళకి రిటర్న్ కామెంట్. ఎందుకంటే అది ఏ మండీలో ఏందో తెలిస్తే మేలు కదా మనకు కూడా. అయితే చాలామంది అయితే దానికి రిప్లై లేదు. కానీ ఒక అతను మాత్రమే చెప్పాడు, ఎస్ఆర్ మండీలో అన్నారంట అతనితో. మనకైతే కామెంట్ పెట్టారు, మీరు కూడా చూడొచ్చు. ముప్పై ఐదు వేలు అయితే చాలా సంతోషం అండి. నాకు కూడా కాయలు ఉన్నాయి, నేను కూడా అమ్ముకునేవాడిని. రేటు పెరిగితే తగ్గించి చెప్పడం నా ఉద్దేశం ఏం, అందులో దురుద్దేశం ఏం లేదు. నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ ఐదు గంట నాలుగున్నర ఐదు మధ్యలో అయితే ఉంటుంది. మా ఊర్లోకి ఒక వ్యాపారస్తులు వచ్చినప్పుడు ఆయన అడగడం అయితే జరిగింది. ఒక రెండు టన్నుల నాలుగు వందల కేజీలు ఉండే ఒక లాటకి ముప్పై నాలుగు వేలతో అయితే వేశారని చెప్పాడు. నేను ఆల్రెడీ పొద్దున్న చెప్పిన, ఇప్పటి వరకు తెలిసిన సమాచారం ప్రకారం ముప్పై మూడు వేలు అన్నాను నేను అప్పటికే. అది కన్ఫామ్ అని చెప్పలేను నేను కూడా పొద్దున, మీరు అది అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ముప్పై ఐదు వేలు అయితే సంతోషమేను. ఎస్ఆర్ మండీలు అన్నారు కాబట్టి రేపటి వీడియోలో దానికి ఒక క్లారిటీ అనేది తీసుకుందాము. ఈరోజు అయితే టాప్ రేట్ ముప్పై ఐదు వేలు పోయిందని అనుకోవచ్చు. అయితే ముప్పై నాలుగు వేల వరకు అయితే నాకు కన్ఫాము. ముప్పై ఐదు వేలు అయితే రేపైతే క్లారిటీ ఇస్తాను మీకు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.